సీత ఏడుస్తూ శివకృష్ణ కాళ్ళ మీద పడుతుంది. నాన్న, చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం అనేది లేదు నాన్న, క్షమించండి నాన్న. ఏ కూతురు ఒక కన్న తండ్రి అలా కొట్టదు నాన్న అని చెప్పి సీత ఏడుస్తూ ఉంటుంది. లేమ్మా సీత లే అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే సీత పైకి లేచి, నాన్న కొట్టండి నాన్న, చంపేయండి నాన్న, చేసిన తప్పుకు శిక్ష వేయండి నాన్న అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. సీత ఏడవకమ్మ అని శివకృష్ణ అంటూ ఉంటే సీత చేతికి శివకృష్ణకు గాయం కనిపిస్తుంది. నీ చెయ్యి ఏంటమ్మా ఇలా కాలింది అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం లేదని చెప్పి శిక్ష వేసుకున్నాను నాన్న అని చెప్పి సీత జరిగిందంతా కూడా శివకృష్ణకు చెప్తూ ఉంటుంది. సీత రేవతి వాళ్ళ ఇంటికి రాకముందే దేవుడి గుడికి వెళ్ళి నాన్నను కొట్టాను, శిక్ష పడాలి అని చెప్పి చేతిని దేవుడి ముందు కాల్చుకుంటుంది. అమ్మా సీత, అంతలా చేతిని కాల్చుకుంటుంటే నొప్పి లేవలేదమ్మా అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. చెంప మీద కొట్టినప్పుడు అంతకంటే ఎక్కువ నొప్పి ఉండుంటుంది కదా నాన్న, ఆ నొప్పితో పోలిస్తే ఈ నొప్పి చిన్నదిలే అని సీత చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళు గుర్తుపట్టకుండా ఉండటం కోసమే పైన చేయి చేసుకున్నాను నాన్న అని చెప్పి సీత ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కిరణ్ రేవతి వెళ్ళి ఆయింట్మెంట్ తీసుకొచ్చి శివకృష్ణ అన్నయ్యకి ఇవ్వు, సీత చేతికి రాస్తారు అని చెప్పి చెప్పడంతో రేవతి వెళ్ళి ఆయింట్మెంట్ తీసుకొస్తుంది. ఇలా ఇవ్వమ్మా అని చెప్పి శివకృష్ణ ఆయింట్మెంట్ తీసుకుని సీత చేతికి రాస్తూ ఉంటాడు. అమ్మ సీత, చిన్నప్పుడు నువ్వు నీ చిట్టి చేతులతో వేళ్ళు పట్టుకున్నావు. అప్పుడు మీ అమ్మ ఏమండి అది చూడండి, మీ చేతులే పట్టుకుంది, అది మీ కూతురండి అని చెప్పింది. అప్పుడు నీ చేతులను ముద్దు పెట్టుకున్నాను సీత. నీకు మీ అక్కకు చిన్నప్పుడు కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే మీ అమ్మ విలవిల్లాడిపోయేవాళ్ళం. ఇప్పుడు నీ చేతికి గాయమైందని తెలిస్తే మీ అమ్మ ఎంత బాధపడుతుందో. మీ అక్క ఎక్కువ చదువుకున్నా కూడా తెలివితేటలు నీకే ఎక్కువ ఉన్నాయని అనుకునే వాళ్ళం సీత మీ అమ్మ అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. అలాంటిది ఆ దేవుడు నీకే ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చాడు అర్థం కావట్లేదు అని శివకృష్ణ బాధపడుతూ ఉంటే, దేవుడు కష్టాలనిస్తే ఎదుర్కొనే తెలివి ధైర్యం ఇచ్చారు నాన్న. ఏదైనా కావాలంటే పోరాడాలనేది చిన్నప్పుడే నేర్పించారు నాన్న మీరు. ఇప్పుడు ఆ పోరాటమే చేస్తున్నాను నాన్న, ఆ యుద్ధమే చేస్తున్నాను అని సీత ఏడుస్తూ ఉంటే శివకృష్ణ సీతను దగ్గరకు తీసుకుని సీత నుదుటిపై ముద్దు పెట్టుకుంటాడు. ఇక మరోవైపు గౌతమ్ రూమ్లో ఉంటాడు. మిథున గౌతమ్ చెంపపై కొట్టిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే మహాలక్ష్మి వచ్చి ఏంటి గౌతమ్ పిలిచావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మిథునకు ఎప్పుడు పెళ్లి చేస్తావని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే అర్చన అటుగా వెళ్తూ గౌతమ్ మహాలక్ష్మి మాట్లాడుకునే మాటలను వింటూ ఉంటుంది. మిథున వీడి చెంపపై కొట్టినా కూడా వీడికి బుద్ధి రానట్టుంది అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. నువ్వు అడగగానే పెళ్లి చేయడం కోసం ఆ మిథునేమైనా కన్న కూతురా ఏంటి అని మహాలక్ష్మి అంటుంది.
అయినా నీకెందుకురా అంత తొందర అని మహాలక్ష్మి అంటూ ఉంటే ఆ మిథున చెంప మీద కొట్టింది అని చెప్పి గౌతమ్ అంటాడు. మిథునకి ఇష్టం లేని పని చేస్తే ఎవరైనా అలానే చేస్తుంది, ఒక్కసారి కూడా అలానే చేసింది, అక్కడి వరకు ఎందుకు రామును కూడా పార్టీలో అలానే గొడవ చేసింది కదా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. తనకి బాగా పొగరు బలుపు ఉన్నాయి, పెళ్లి చేసుకుని దాని పొగరు బలుపు తగ్గించేస్తానని చెప్పి గౌతమ్ అంటాడు. టార్గెట్ కూడా అదేరా, ఆ మిథునను ఇంటి కోడల్ని చేసుకుంటే కనుక ఆ మిథున ఆస్తి అంతా ఆస్తి అవుతుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నీకు పిచ్చి కాకపోతే గౌతమ్ గడికి మిథునిచ్చి పెళ్లి చేస్తే మిథున మీ అక్క కోడలు అవుతుంది, నీ కోడలు ఎలా అవుతుంది మహా అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. కాస్త ఓపిక పట్టు గౌతమ్, మిథునకు నీపైన కోపం తగ్గాలి, ఆ తర్వాత ముఖర్జీ గారితో మాట్లాడి నీకు మిథునకు పెళ్లి చేస్తానని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు మాట తప్పవు కదా, మిథునకిచ్చి పెళ్లి చేస్తావు కదా, ఆ రాముకిచ్చి పెళ్లి చేయవు కదా అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. ఎన్నిసార్లు చెప్పాలరా మిథున నీదేనని అని మహాలక్ష్మి అంటుంది. నువ్వు మర్చిపోతావేమోనని చెప్తున్నాను, ఆ రామ్ నీకు పెంపుడు కొడుకైతే కొడుకుని డాడీని పెళ్లి చేసుకుని డబ్బు వస్తూ డాడీని వదిలేశావు, డాక్టర్ ఆంటీ పెంచింది, ఎలాగో ఒకలా డాక్టర్ ఆంటీ ద్వారా నీ అడ్రస్ తెలుసుకుని ఇక్కడికి వచ్చాను, డాడీ ఎక్కడున్నాడో తెలీదు అని గౌతమ్ చెప్తూ ఉంటే ఆ మాటలు విని అర్చన ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి ఈ గౌతమ్ మహాలక్ష్మి కొడుక అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆస్తి కోసం డాడీని వదిలేసి ఈ ఇంట్లో తిష్ట వేశావు అని గౌతమ్ చెప్తూ ఉంటే, ఇక చాలు ఆపురా, ఏమైనా తెలీదా, స్టోరీ మొత్తం మళ్ళీ మొదటి నుంచే చెప్తున్నావు, కోడలకు చెప్తున్నావా ఏంటి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు మర్చిపోతావేమోనని చెప్తున్నానని గౌతమ్ అంటాడు. ఈ కుటుంబంపై పగ పెంచుకోకుండా ఉండాలంటే మిథునకు పెళ్లి చేసి ఫ్లైట్ ఎక్కించు, లేకపోతే నేనే కన్న కొడుకు అన్న విషయాన్ని అందరికీ చెప్పేస్తాను అని చెప్పి గౌతమ్ మహాలక్ష్మిని బెదిరిస్తాడు. ఇక మహాలక్ష్మి ఒక్కసారి షాక్లో ఉంటుంది. అమ్మ మహా, ఈ గౌతమ్ నీ కన్న కొడుక అక్క కొడుకు అని చెప్పి ఈ ఇంట్లోకి ఎంట్రీ చేశావు, నువ్వు ఇంకా ఎన్ని విషయాలు దగ్గర దాచిపెట్టావో, నిన్ను చూస్తుంటేనే ఒళ్ళంతా పులకరించిపోతుంది అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శివకృష్ణ, అమ్మ సీత బయలుదేరతాను, ఫారెన్సిక్ రిపోర్ట్ రాగానే తీసుకుని వస్తారని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆ గౌతమ్ గాడిపైనే అనుమానం ఉంది నాన్న, ఆ గౌతమ్ గాడి ఫింగర్ ప్రింట్స్ అలాగే కత్తి మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ టాలీ అయితే గనక గౌతమ్ గాడిని వదిలిపెట్టదు నాన్న అని సీత చెప్తూ ఉంటే, అవన్నీ చూసుకుంటానమ్మా, కానీ మిథునలాగా నువ్వు ఆడుతున్న నాటక విషయంలో జాగ్రత్తగా ఉండు, మహాలక్ష్మి డబ్బాస్తో నిన్ను ఇంట్లోకి రానిస్తుంది, కానీ నిజం తెలిసిన రోజు రామ్ పరిస్థితి ఏంటి, రామ్ నీ దగ్గర ఎలా బిహేవ్ చేస్తాడో ఆలోచించు అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. అన్నీ ఆలోచించే ఈ ఆట ఆడుతున్నాను నాన్న అని సీత చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు రేవతి కిరణ్లు కూడా సీత మొదటిసారి చెప్పినప్పుడు కూడా ఇలానే భయపడ్డాం బావగారు, కానీ ఇప్పుడు సీతను చూస్తుంటే సీత నిజంగా మిథున సీత అన్న అనుమానం మాకే కలుగుతుంది అని చెప్పి కిరణ్ రేవతులు శివకృష్ణకు చెప్తూ ఉంటారు. ఎందుకైనా మంచిదమ్మా జాగ్రత్త, ఆ మహాలక్ష్మి అసలే మంచిది కాదు అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. నాన్న మిథునలాగా యాక్టింగ్ చేయగలుగుతున్నానంటే అక్కడ ముఖర్జీ బాబాయ్ సుశీల పిన్ని ఎంత సహాయం చేస్తున్నారో ఇక్కడ రేవతి పిన్ని కిరణ్ గారు కూడా అంతే సహాయం చేస్తున్నారు. ఇంగ్లీష్లో మాట్లాడడానికి రేవతి పిన్నే కారణం అని సీత చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మికి ఉన్న డబ్బు ఆశతో నేను కోడల్ని చేసుకోవాలనుకుంటుంది, కానీ రామ్ దృష్టిలో నీ గురించి ఏ ఆలోచన ఉందో అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. మిథునగా రామామకు దగ్గరవుతున్నప్పుడు సీతపై ఎంత ప్రేమ ఉందో తెలుసుకుని చాలా సంతోషపడుతున్నాను నాన్న. పరోక్షంగా సీత పైన మామకు ఎంత ప్రేమ ఉందో చూసి సంతోషపడుతున్నానని సీత చెప్తూ ఉంటుంది. సరే అమ్మ సీత, వెళ్ళొస్తాను, సీత జాగ్రత్త అని రేవతి కిరణ్లకు చెప్తూ ఉంటే సీత మిథునను జాగ్రత్తగా చూసుకుంటాం, మీరు ఎలాంటి కంగారు పడకండి, వెళ్ళిరండి అన్నయ్య గారు అని చెప్పి కిరణ్ చెప్తూ ఉంటాడు. ఇక శివకృష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గుడ్ సీత, నెక్స్ట్ స్టెప్ ఏంటి అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. ఏముంది, I'm go to Mithuna అని చెప్పి సీత చెప్తూ ఉంటే రేవతి కిరణ్లు నవ్వుతూ ఉంటారు. ఇక మరోవైపు ముఖర్జీ గారు కూర్చుని ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే రామ్ ముఖర్జీ గారి ఇంటికి వెళ్తాడు. ఏంటి సార్ అర్జెంటుగా రమ్మన్నారు అని చెప్పి ముఖర్జీ గారిని రామ్ అడుగుతూ ఉంటాడు. సుశీల, రాము వచ్చాడు, జ్యూస్ తీసుకురా అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటే అయ్యో వద్దంకల్ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇది కూడా మీ ఇల్లే అనుకో బాబు, పరాయి ఇల్లు అనుకోకు అని చెప్పి సుశీల జ్యూస్ ఇస్తుంది. రామ్ జ్యూస్ తాగుతూ ఉంటే సీత ఎలా ఉంది రామ్ అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతారు. ఇక దాంతో రామ్ ఒక్కసారి షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. సీత మీతో టచ్లో లేదు కదా అని చెప్పి ముఖర్జీ గారు అంటారు. టచ్లో లేకపోతే ఏంటండి, రామ్ సీత ఎప్పటికైనా కలుస్తారు కదా, విడాకులు తీసుకోలేదు కదా అని చెప్పి
సుశీల అంటుంది.
సీత గురించి మాట్లాడి రామ్ని ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి ముఖర్జీ గారు చెప్తుంటే సరే అండి, ఏం లేదు రామ్, నువ్వు అమ్మాయి మిథున ఇద్దరూ కలిసి బిజినెస్కి సంబంధించిన ఫైల్ తీసుకుని ఆడిటర్ దగ్గరికి వెళ్ళి రావాలి అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటే మిథున ఎందుకు అంకుల్ వెళ్ళొస్తాను కదా అని చెప్పి రామ్ అంటాడు.
సుశీల అంటుంది.
ముందు ముందు బిజినెస్లు చూసుకోవాల్సింది మిథునే కదా బాబు అని చెప్పి సుశీల చెప్తూ ఉంటే అప్పుడే మిథున కిందకు వస్తుంది. రామ్ వైపు సీతలా ఉంటానని చెప్పి రామ్ ఆలోచిస్తున్నాడేమో అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. అంతేనా రామ్, లేకపోతే మిథునను తీసుకుని వెళ్తున్నట్టు సీతకు తెలిస్తే సీత కోపడుతుందా అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. సీతకు ఏంటో తెలుసు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అంటే ఏంటి రామ్, వైపు సీతకు జలసి లేదా అని మిథున అడుగుతూ ఉంటే పదండి వెళ్దాం అని చెప్పి మిథునను రామ్ అంటూ ఉంటాడు. ఇక రామ్ కారు దగ్గరికి వెళ్ళగానే మిథున ముఖర్జీ గారికి సుశీలకు ప్లాన్ సక్సెస్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పాపం సీత రామ్తో ఇలా ఎన్ని రోజులు పోరాటం చేయాలో ఏంటో అని ముఖర్జీ గారు సుశీలతో చెప్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.